హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ కర్రీ. సండే రాగానే గుర్తుకొచ్చేది నాన్ వెజ్. మనం ఎప్పుడైనా చికెన్ తెచ్చుకున్నా ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా టేస్ట్ చాలా బాగుంటుంది. దానికోసం హాఫ్ కేజీ చికెన్ నేను ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి బిర్యానీ ఆకు, లవంగాలు, చెక్క వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని అవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత దీంట్లోకి తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి చికెన్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసేలా కింది నుంచి పై వరకు ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా ఆయిల్ మొత్తం పట్టేలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ వదిలేయాలి. తర్వాత ఇందులో నుంచి వాటర్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా వాటర్ అనేది సపరేట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారిగా అడుగు నుండి అడుగంటకుండా ఇలా బాగా కలుపుకోవాలి. అడిగేమంటావు, ఎందుకంటే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదా అందులో నుండి. ఇలా తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక టెన్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ మూత తీసి ఒకసారి కలుపుకొని వాటర్ అనేది కొద్దిగా దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఉప్పు అనేది ముక్కకు బాగా పడుతుంది. తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా. ఇలా వాటర్ ఇంకొద్దిగా ఎక్కువ వచ్చేస్తాయి. తర్వాత దీంట్లోకి కొద్దిగా కారం తగినంత, మీరు ఎంత తింటారో అంత రుచికి సరిపడా. తర్వాత దీంట్లోనే రెండు టీ స్పూన్ల కుడక పొడి, కొద్దిగా గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకొని ఇవి మొత్తం బాగా పట్టేలా ముక్కకి బాగా కలుపుకోవాలి. ఇలా అయితే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేయాలి.
తర్వాత మూత తీసి దీంట్లోకి కొద్దిగా వాటర్ అనేది తీసుకోవాలి. ముక్క ఉడకాలి కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసిన తర్వాత నేను పక్కన మళ్ళీ మసాలా అనేది దంచుకున్నాను. ధనియాల పొడిలోకి కొద్దిగా ఎల్లిపాయలు అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. అలా ధనియాల పొడి, ఎల్లిపాయలు అట్లా నేను ఎప్పుడే కానీ చికెన్లో అదే వేస్తాను ఎక్కువ. ఈ ధనియాల పొడి, ఎల్లిపాయలు దంచేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయాలి. తర్వాత ఈ నీరు మొత్తము దగ్గరకు వచ్చేసి చికెన్ అనేది గుజ్జుగా బాగా అవుతుంది. తర్వాత ఒకసారి మొత్తం అడుగు నుండి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి పైనుండి కొత్తిమీర వేసుకుంటే super tasty chicken curry ready. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for the watching.